ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం 2025కు సంబంధించి బిగ్ సెన్సేషనల్ అప్డేట్ ఇచ్చింది. దీని ప్రకారం ఇప్పటికే తల్లుల అకౌంట్లో 13,000 రూపాయలు ప్రభుత్వం జమ చేస్తుంది. అయితే ఈ 13,000 రూపాయలు మీ అకౌంట్లో పడ్డాయా లేవా చెక్ చేసుకోండి. దానికన్నా ముందు మీకు అసలు ఎలిజిబిలిటీ ఉందా లేదా, మీకు అసలు ఎలిజిబిలిటీ వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. దీనికోసం మీరు ఎక్కడ తిరగక్కర్లా. రెండోది, ఒకవేళ మీకు గనుక ఎలిజిబిలిటీ లేకపోయినా, డబ్బులు పడకపోయినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల 20 వరకు టైం ఇచ్చింది. సో మీ యొక్క వివరాలతో మీరు సచివాలయంలో సంప్రదించినట్లయితే మీకు గనక డబ్బులు పడకపోతే ఖచ్చితంగా 20వ తారీఖు వరకు డబ్బులు పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు టెన్షన్ పడకుండా ముందుగా మీకు అసలు ఎలిజిబిలిటీ వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఫస్ట్ ఎలిజిబిలిటీ వచ్చిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మీ అకౌంట్లో పేమెంట్ పడిందో లేదో రెండోది చెక్ చేసుకోండి. ఫస్ట్ దానికి అంటే మీ ఎలిజిబిలిటీని చెక్ చేసుకోవటానికి మీరు ఎక్కడ వెళ్లకుండానే మీ వాట్సాప్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ని ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఇక్కడ కనపడేటటువంటి స్క్రీన్ మీద కనపడేటటువంటి నెంబర్కి మీరు వాట్సాప్లో సేవ్ చేసుకోండి. వాట్సాప్లో ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత మీరు తల్లికి వందనం అని మెసేజ్ పెట్టండి. తల్లికి వందనం అని మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టి ఎంటర్ చేయంగానే మీకు డిఫరెంట్ ఆప్షన్స్ అయితే వస్తాయి. ఆ డిఫరెంట్ ఆప్షన్స్లో మీరేం చేస్తారంటే ఎలిజిబిలిటీ స్టేటస్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఎలిజిబిలిటీ స్టేటస్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఎలిజిబిలిటీ స్టేటస్ అని క్లిక్ చేసిన తర్వాత మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ మీరు మీ మదర్ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. మదర్ ఆధార్ నెంబర్ అంటే ఎవరి అకౌంట్లో అయితే డబ్బులు పడాలో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతారనమాట. కరెక్ట్గా మీరు మీ మదర్ ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు అప్పుడు డిస్ప్లే రిజల్ట్ అనేవి డిస్ప్లే అవుతాయి. అంటే మీరు ఎలిజిబులా కాదా అని ఒక మెసేజ్ రూపంలో మీ వాట్సాప్లోనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది కనపడుతుంది. సో అంటే ఇక్కడ ఎలిజిబుల్ అని వస్తే మీకు 1300 రూపాయలు మీ అకౌంట్లో ఖచ్చితంగా జమ అవుతాయి. ఇక్కడ ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత కూడా మీ అకౌంట్లో 13,000 రూపాయలు డిపాజిట్ అంటే క్రెడిట్ కాలేకపోతే మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా డిపాజిట్ అవుతాయి. అయితే ఏమవుతుందంటే ఇక్కడ ఎందుకు డిపాజిట్ అవ్వడం లేదంటే మీ అకౌంట్స్, మీ బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఆధార్తో లింక్ అవ్వకపోవడం, మీరు NPCI చేయించుకోకపోవడం, మూడోది మీ బ్యాంక్ అకౌంట్ అనేది డీయాక్టివేట్ అయ్యి ఉండటం. ఈ మూడు కారణాల వల్ల మీ అకౌంట్లో డబ్బులు పడటం లేదు. సో అయితే దానికన్నా ముందు అసలు మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేవో చెక్ చేసుకుందాం. అది ఎలా చెక్ చేసుకోవాలి ఇక్కడ నేను చూపిస్తాను. పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే విధానం స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటంటే మళ్ళీ సేమ్ ఆ వాట్సాప్ నెంబర్కి ఉంది కదా, మళ్ళీ తల్లికి వందనం అని టైప్ చేయండి ఇంగ్లీష్లో. అంటే మీరు స్క్రీన్ మీద ఏదైతే చూస్తున్నారో ఆ విధంగా.